నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. పెళ్లి కాదని మనస్తాపానికి గురైన ఒక యువతి ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకుంది. ఈ సంఘటన గార్లదిన్నె మండలం ఇల్లూరులో శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల మేరకు ఈ నెల 13, 14 తేదీల్లో ఇల్లూరుకు చెందిన లక్ష్మీనరసమ్మ 21 సంవత్సరాలు గుంతకల్లు మండలం కమ్మకొట్టాలకు చెందిన ఒక యువకుడితో పెళ్లి జరగనుంది. ఈ నెల 7వ తేదీ బంధువు చనిపోవడంతో పెళ్లి వాయిదా పడింది. గతంలోనూ పెళ్లి వాయిదా పడడంతో పెళ్లి కాదేమో అని మనస్తాపానికి గురై ఇంట్లో ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకుంది. శనివారం కుటుంబ సభ్యులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. మృతురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే పెళ్లిళ్ళు కాలేదని, పరీక్షలు ఫెయిల్ అయ్యామని చెప్పేసి చాలామంది బలవన్మరణాలకు పాల్పడుతూ ఉన్నారు. ఈరోజు కాకపోతే రేపైనా అవుతూ ఉంది. ప్రాణం పోతే తిరిగి రానిది కాబట్టి భారతీయులు చాలా ధైర్యవంతులు కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. పాతకాలంలో మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొని తట్టుకొని నిలబడి ఈ స్థాయికి మనల్ని అయితే తీసుకొని వచ్చారో. మనలో మాత్రం ఇటీవల కాలంలో మానసిక శక్తి, మానసిక ధైర్యం ఏదైతే ఉందో అది తగ్గిపోవడంతో అయితే ఏదో జరగబోతూ ఉందని చెప్పి ముందే ఊహించుకొని చాలామంది ఇలా చనిపోతూ ఉన్నారు. దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని కోరుకుంటూ, అలాగే ఆమె యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.